నమస్కారం సార్.
నమస్తే అండి.
Sir, బాహుబలి ది ఎపిక్ cinema October 31న రిలీజ్కి అయితే సిద్ధంగా ఉంది. అయితే ఈ సినిమాకి సంబంధించిన అంటే జరిగిన బిజినెస్ చూస్తే చాలా మంది అభిమానులు అయితే ఆశ్చర్యపరుస్తుందని చెప్పుకోవాలి. సో 36.5 crores business జరిగిందని చెప్తున్నారు. మామూలుగా మీడియం రేంజ్ హీరో సినిమాలకి, ఫ్రెష్ సినిమాలకు జరిగే బిజినెస్ ప్రభాస్ గారి రిలీజ్ సినిమాకి జరిగింది అని చెప్పేసి కూడా చెప్పుకుంటున్నారు. సో మళ్ళీ స్టార్ హీరో రిలీజ్ సినిమాలు దాదాపు కలెక్షన్స్ 10 కోట్ల మేర ఉంటాయి. మరి అలాంటిది ఈ సినిమా ఈ స్థాయిలో బిజినెస్ జరగడాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు సార్?
అంటే 36 కోట్లు అనేది పెద్ద ఫిగరే రీ రిలీజ్ యాంగిల్లో చూస్తే. కానీ ఇది రీ రిలీజ్ కాదు. నిజానికి రెండు భాగాలు కలిపి ఒక భాగంగా చేయటం, ఈ ఎపిక్ అనేటువంటి ఒక కొత్త కాన్సెప్ట్తో వస్తున్నారు. కొత్త కాన్సెప్ట్ అన్నప్పుడు అది కొత్త సినిమాగానే జనం చూడాలి. జనం దీన్ని కొత్త సినిమాలాగా చూసే విధంగా ప్రమోషన్ యాక్టివిటీ జరిగి ఉండాలి. అది జరగలేదు. మేము రెండు భాగాలని కలిపి విడుదల చేస్తామని పదే పదే చెప్తున్నారు. కానీ ఈ సినిమాలో ఏం ఉండబోతోంది, ఏ ఎమోషన్ మీద లాగుతున్నారు అంటే దీనికి కూడా ఒక స్కీమ్ ఉంటుంది. ఆ రెండు భాగాలు కలపటం అనే దగ్గర ఒక స్కీమ్ ఉంటుంది. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే, బాహుబలి సినిమా మీద సీనియర్ నటుడు కైకాల సత్యనారాయణ గారు ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు గతంలో. ఈ సినిమాలో ఏముందని రెండు భాగాలు తీశారో నాకు అర్థం కావట్లేదు అన్నాడు ఆయన. రెండు భాగాలు తీయాల్సినంత కథ నాకేం కనబడలేదు దానిలో అని. అంటే కథ కనిపించకుండా ఇంకా చాలా ఎలిమెంట్స్ పేర్చుకుంటూ వెళ్ళారు. వెళ్ళి ఈ భాగంలో ఏం చెప్పాలి, ఆ భాగంలో ఏం చెప్పాలి అని అనుకుని ఆ మొదటి భాగాన్ని గ్రాండియర్గా ఉండేలా చేయటానికి ఏ ఏ ఎలిమెంట్స్ పెట్టాలి, ఇందులో ఏ ఏ ఎలిమెంట్స్ పెట్టాలి అనేది అలా డిజైన్ చేసుకుంటూ వెళ్ళినటువంటి మొదటి సందర్భం అది. అది సత్యనారాయణ గారికి కొంచెం కన్ఫ్యూజన్గా అనిపించి ఆ మాట అన్నాడు ఆయన. ఇదంతా కలిపి వన్ లైన్ స్టోరీ, చాలా చిన్నదే కదా, ఎందుకు రెండు భాగాలు తీశారు, అనవసరంగా ఖర్చు అన్నాడు ఆయన. అసలు ఆ ప్రాజెక్టు ఉద్దేశమే ఖర్చు. అంటే ఈ గ్రాండియర్ తీసుకురావటం కోసం హై బడ్జెట్లో సినిమా తీయాలి, బడ్జెట్కి గ్యారంటీ ఇవ్వటానికి మార్కెట్ చూపించాలి. అలా మార్కెట్ ప్రొజెక్షన్ ఇచ్చి డబ్బులు పెట్టినటువంటి సినిమా బాహుబలి. ఆ మార్గం చూపించినటువంటి సినిమాగా దానికి ఒక ప్రత్యేకత ఉంది తెలుగు సినిమా పరిశ్రమలో. ఆ ప్రత్యేకత ఉన్నటువంటి సినిమా కాబట్టి దాన్ని రెండు భాగాలు ఒకటి చేస్తున్నప్పుడు దీన్ని ఎలా చేస్తున్నారు, ఏ ఎమోషన్ క్యారీ అవుతుంది, ఇది ఒక కొత్త సినిమాగానే ప్రమోషన్ చేసుంటే ఇంకొంచెం ఎక్కువ బిజినెస్ జరిగేది. దీని మీద ఆల్రెడీ ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది.
ఓకే.
మనం ఇంత ముందు కూడా మాట్లాడుకున్నాం ఈ సినిమా గురించి. ఈ సినిమా రిలీజ్ అయిన 10 ఏళ్ల తర్వాత ఇప్పుడు వస్తుంది ఇది ఎపిక్ అనేది, రెండు భాగాలు విడుదలైన 10 ఏళ్లకి. కాబట్టి ఆ రోజున 10 ఏళ్ల వయసున్న వాళ్ళు ఇప్పుడు యుక్త వయసులో ఉంటారు.
ఆ రోజున 6 ఏళ్ళు ఉన్నవాడు ఇప్పుడు 16 ఏళ్ల వాడు అయి ఉంటాడు. కాబట్టి ఒక జనరేషన్, ఈ జనరేషన్ పాన్ ఇండియా మార్కెట్లో సినిమా ఇది. కాబట్టి హిందీ మార్కెట్లోను, తెలుగు మార్కెట్లోను, కన్నడలోను, తమిళ మార్కెట్లోను ప్రతి చోట ఇది ఎక్కడెక్కడైతే పెర్ఫామ్ చేసిందో ఆ ప్రతి చోట కూడా ఈ జనరేషన్, ప్రజెంట్ జనరేషన్కి అది ఒక చైల్డ్హుడ్ మెమరీ.
అవును.
కాబట్టి ఆ చైల్డ్హుడ్ మెమరీని కొత్తగా ఎలా పోర్ట్రైట్ చేస్తున్నారు, కొత్తగా ఎలా ప్రమోట్ చేస్తున్నారు, కొత్తగా ఎలా చూపించబోతున్నారు అనేది ఒక కొత్త సినిమాకి చేసిన ప్రమోషనల్ యాక్టివిటీ గనక చేసుంటే ఈ 36 అనే ఫిగర్ అసలు కనిపించి ఉండేది కాదు. ఇంకొంచెం గ్రాండ్గానే ఉండుండేది.
ఓకే.
అలా జరగలేదు. అంటే కేర్ తీసుకోలేదు, కష్టపడ్డారు. ఆ కష్టపడింది ప్రమోషన్లోకి తీసుకురాకపోతే ఇది హిందీ బెల్ట్లో కూడా వెళ్ళాలి, హిందీ బెల్ట్తో పాటు ఇతర ప్రాంతాలకు కూడా చేరయ్యాలి. ఈ మొత్తం యాక్టివిటీలో ఎక్కడో రాజమౌళి ముద్ర మిస్ అయింది అనిపిస్తోంది. రాజమౌళి అయితే ఇంత లూజ్గా వదిలేవాడు కాదు సినిమాని, ఈ ఈవెంట్ని అంత లూజ్గా వదిలేవాడు కాదు.
ఓకే.
ఇంకొంచెం పకడ్బందీ డిజైనింగే ఉండేది. ఆయన బహుశా మహేష్ బాబు సినిమాలో ఎంగేజ్ అయిపోయి ఇటువైపు దృష్టి పెట్టకుండా ప్రొడ్యూసర్లకు బాధ్యత అప్పచెప్పేసి మీరే చూసేసుకొని లాగించేయండి అన్న తరహాలో వ్యవహరించి ఉంటే తప్ప ఇలాంటి పరిస్థితి రాదు.
ఓకే.
ఇది ఇంకొంచెం ఇందులో కొత్తగా ఎలిమెంట్స్ ఏమి ఉన్నాయి, ఏవో 2-3 కొత్త విజువల్స్ కనిపించినాయి. దీనికి సంబంధించినటువంటి థియేటర్లో వాళ్ళు వేస్తున్నటువంటి ట్రైలర్లో మనకు అర్థమైంది విషయం ఏంటంటే 1-2 కొత్త విజువల్స్ కూడా కనిపించినాయి. వాటిని కొంచెం హైలైట్ చేస్తూ నిర్మాతలు కూడా అన్నారు ప్రెస్ మీట్లో, ఆ రోజుల్లో వాడని కొన్ని దృశ్యాలు కూడా దీనిలో కనిపించే అవకాశం ఉంది అని. ఒకవేళ అలాంటివి ఉండి ఉంటే వాటి మీద కొంచెం స్ట్రెస్ ఇస్తూ అన్ని మార్కెట్లని స్పృశిస్తూ ఒక పెద్ద ఎత్తున ఒక ప్రమోషనల్ యాక్టివిటీ జరిపి ఉంటే ఈ ఫిగర్ నథింగ్ అనిపించేంత బిజినెస్ చేయగలిగిన ఇమేజ్ ఉంది దాన్ని.
ఓకే.
అందుకని ఆ ఇమేజ్ని పూర్తి స్థాయిలో వినియోగంలోకి తెచ్చి వ్యాపారం చేయటంలో వీళ్ళు విజయం సాధించలేదేమో అనిపిస్తుంది ఈ నెంబర్ వింటే. అది గ్రాండ్ నెంబరు, చిన్న హీరోల సినిమాలు అంతకంటే, చిన్న హీరోల హిట్ సినిమాల కంటే ఇది ఎక్కువ డబ్బులే. ఇది లోకల్ మార్కెట్ను ఉద్దేశించి మాట్లాడుతున్న మాటలు. ఈ సినిమా లోకల్ మార్కెట్ సినిమా కాదు, ఇది pan India cinema. Pan India cinema అన్నప్పుడు కలెక్షన్స్ ఆ రేంజ్లో కనిపించాలి. కనిపించకపోతే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వస్తుంది, అవమానకరంగా తయారవుతుంది. అలా కాకుండా ఇంకొంచెం